దాన్ని మనం కళ్ళకి అద్దుకొని ప్రసాదంగా స్వీకరిస్తాం.
స్వీకరిస్తాం.
ఆ ప్రసాదాన్ని కుక్కకు పెట్టినాం అనుకో, అదేం చేస్తుంది? కుక్క తన కాళ్ళతో చిందరవందర చేసి మట్టి పాలు చేస్తుంది.
ఏ
ఆ దైవ ప్రసాదంతో సమానం నేను, కుక్కతో సమానం దుర్యోధనుడు, భగవంతుడితో సమానం అర్జునుడు.
చేసేది లేదు. ఏమి ఇప్పుడు ఆయన మళ్ళీ ఫోన్ చేస్తూనే ఉన్నాడా?
ఏంది? ఏమని?
ఏమి ఇప్పుడు డిన్నర్కు చికెన్ వేద్దామా మటన్ వేద్దామా అని అడుగుతున్నాడు.
నువ్వేం చెప్పినావు దానికి?
నేనేం చెప్పలే, మిమ్మల్ని కనుక్కొని చెప్తానని చెప్పిన. ఇప్పుడు చికెన్ వేద్దామా మటన్ వేద్దామా, లేకపోతే ఒక దోణ కోసేసేద్దాం.
సరే, నీ ఆలోచన చెప్పు. ఏదో ఒకటి చేసి. ఏయ్, పాపం పనులు రావంతా.
అటైతే ఇప్పుడు డిన్నర్కు సంగటి చేద్దామా కూడి చేద్దామా?
సంగతి ఏంది? మన కూడేవుడికి.
షుగర్ వచ్చిన వాళ్ళకు సంగటి, బాగుండే వాళ్ళకు అన్నం తినేయండి.
ఆడేసినారు కుప్పం కాడ.
అమ్మారి చేసి పెట్టేలా కుప్పంకాడ అన్నం జీవితంలో మర్చిపోకూడదు. అమ్మారి చేసి ఏడ బాగా జరుగుతుంది, మనకు భయం లేదు. కానీ ఇప్పుడు ఏం పెట్టి ఇప్పుడు కూర చేశారు, ఇప్పుడు చమురు పోయాలన్నా ఒత్త కిరసనాలు పోసేయాలన్నా
కృష్ణాలు పోస్తావా?
ఏ
నీ యదాన పోసి కాల్చేస్తా నిన్ను.
నీ పోసుకుంటాను స్వామి. ఏంటికా మా బాధ మాది మీకు ఏంకా ఇప్పుడు బాగుందా?
నే బాగున్నాను.
ఇప్పుడు నీకు నెమ్మదిగా ఉంది ఏడొచ్చి కూర్చున్నాక.
ఆమె కూర్చోండు.
నీ స్థానం ఏయ్, నువ్వు ఉండాల్సిన చోటు అదే.
మీ వాళ్ళ దగ్గర చేరిపోయినావు కదా, పో.
వచ్చినావంటే కాలించేస్తా.
నిన్ను కాదు పోయో, నిన్ను నేను
మీ వాళ్ళ దగ్గర చేరిపోయినావు కదా, మీ వాళ్ళ దగ్గర.
మా వాళ్ళ దగ్గర అంటే మా అత్త
ఏయ్, నువ్వు చేరేటువంటి చోటు అదే. నువ్వు తగువైన సమయానికి మంచి స్థానం ఎంచుకున్నావు.
ఏంది
అమ్మా, కుక్కని దుర్యోధన అంటున్నావా?
అంతే కదా నాన్న.
అమ్మా,
శూద్రునకును వేదములను సొంపుతో ఇచ్చినా గాని,
ఇచ్చినా కానీ
శూద్రునకును వేదములను సొంపుతో ఇచ్చినా గాని, శుద్ధుడైన శూద్రాదునకు సుధ
ఆ మాట నాతో చెప్పకు.
ఆ మాట నాతో, ఆ మాట నాతో, ఆ మాట నాతో చెప్పకు చెప్పకు.
కూర చేసి మంచి కూర, ఎవరు తినుండ్రా మారి కూర.
ఏ కూర?
పచ్చేపలు పచ్చిమిరపకాయలు వేసి బాగా ఎనిపి పెట్టేసి ఉన్నాను, పెరుగు మాదిరిగా ఉండాలి.
పచ్చి చేపలు.
పచ్చి చేపలు పచ్చిమిరపకాయలు వేసి ఎనుపుతారా?
ఎనిపేసిన గట్టిగా, ఇంకా ఉండుంటే తినరు అనేసి గట్టిగా ఎనిపేసిన. దానికి ఊరగాయలు ఊరగాయ చేసి పెట్టుండా, యాపకాయలు ఏంపుడు చేసి పెట్టుండా, కోడిగుడ్లు ఊరి బీడి నూరి పెట్టుండా. దానికి అక్క భలే తాలింపు చేసినానుక.
తాలింపు అన్నా బాగుంది.
బాగుంది.
ఏందది?
చక్కెర కూడా కొంచెం వేసిన.
చక్కెర తాలింపులో? అది ఏం తాలింపు?
ఆకు, ఆకు తాలింపు.
ఆకు, ఆకుకూరలు మంచిదే కదా ఒళ్ళుకో. ఏ రోగం వచ్చినా డాక్టర్ ఏం చెప్తున్నాడంటే ఆకుకూరలు తినమంటా ఉన్నాడు.
అట్లాగే ఇప్పుడు తొలిచింది నేను. తొలిచిన బాగా.
ఎట్లది?
ఏం లేదుగా, ఒడిశాకు దాంట్లో చక్కెర కూడా కొంచెం వేసిన, తీపిగా ఉంటే తినేసి పోతారు అనేసి.
ఒడిశాకు ఎవరైనా తింటారా?
ఏ తినకూడదా?
ఒడిశాకు తింటే సావరా?
చచ్చిపోయి మన పెళ్లికి వచ్చేటోళ్ళు, నువ్వు పెళ్లి వద్దు వద్దు అంటే ఈయన మీ నాయన పెళ్లి చేసుకో చేసుకుంటాడు, వచ్చిన వాళ్ళు ఆడు చచ్చిపోతే దాని ముందు పడిపోతే మనకు పెళ్లి కాదు మళ్ళీ.
అవును.
గుమ్మను. రేపు ఒక పందిని పట్టుకొచ్చి కోసాము.
రేపు ద్రౌపది మాన సంరక్షణ, మనమంతా ఒక్క పొద్దు ఉండాలి, తలస్నానం చేసుకొని.
అంటే తెల్లారి నుంచి మమ్మల్ని అన్నం తినద్దని వేస్తావా?
కలుసు తినకుండా, మైలు.
ఆయన తెల్లారి చెప్పినాడు, రేపు కోడిగుడ్లు అన్న తెస్తాను, వద్దనేసినావా?
వాడు ఇంటికి
శుభ్రంగా ఉండాలి.
వాడు ఇంటికి.
రేపు రాత్రికి ద్రౌపది మాన సంరక్షణ చేసుకోను. దుర్యోధనతో సమానమైన వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకో. ఏకా? కాదు. ఏం మాట్లాడుతున్నావు?
ఎట్లా, ఎట్లా?
ఇప్పుడే చేసి పెడతావా? తెల్లారి తింటావా? రేపు సాయంత్రం తింటే పర్వాలేదు.
రేపు తిండి.
మీ వాళ్ళు ఆయన ఉన్నారు, పాపం తింటున్నా ఆయన చేసి. నాయనా, నేను దుర్యోధన పెళ్లి చేసుకోను. ఏనా? వాడొద్దు. దుర్యోధనతో సమానమైనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాడు కాదు.
వాడు. ఏమ్మా?
దెబ్బలు తినే పని ఇది.
నేను కంటే నువ్వు పుట్టావు, నువ్వు కంటే నేను పుట్టానా?
చూడనా?
మనకన్నా ముందుకు పుట్టి కూర్చున్నది బిడ్డ. మనకన్నా
నాకు నీతులు చెప్పి అంతటి దానివయ్యావా?
మనకు పుట్టింది.
మనకు పుట్టిండే బిడ్డ ఇది.
ఏయ్, నోటి మీద పడతాయి దెబ్బలు.
కాదు, రాజు నీతి నీకుంది అని చెప్పిన కోపం వస్తే అంతేలే.
అమ్మా,
మొన్న
ఇప్పుడు మీ అమ్మ ఉరి పోసుకొని చచ్చిపోయేట్టుకుండదు నీ బాధకు. నువ్వు చేసుకోలేదనుకో, మీ నాయన మీ అమ్మని ఏమన్నా అంటాడు. మీ అమ్మ ఇప్పుడు ఉరి పోసుకోపోతే.
ఏయ్, నా పెళ్ళాం మీద ఏమిరా నీకు అంత వైరాగ్యం?
మా అమ్మ ఎప్పుడు పోసుకుంది?
నీ బాధ ఆడబిడ్డని కనిన దానికి.
ఒరేయ్,
నేను దుర్యోధను చేసుకోను.
నీ ఇష్టం అమ్మా, నాకు చెప్పను.
మా అమ్మ ఎప్పుడు పోసుకుంది?
పెళ్ళే కాలేదంటారా?
నాకేం
ఏయ్, ఆడబిడ్డలు కానీ ఉంటే నీకు అరువు వచ్చును. ఆడబిడ్డలు కానీ ఉండాలా, వాళ్ళకి పెళ్లి చేసి ఉండాలా, వాళ్ళకి మంచి చెడ్డ చూసి ఉండాలా.
ఊర్లో
అది నీకు ఈ ఏరకు పెళ్లి పెట్టాకల్లా పిల్లకాయలే.
ఏమ్మా ఊర్లో బిడ్డలు నా బిడ్డలు అనుకుంటున్నావా?
ఏం కా,
అది
నాకు ముగ్గురు ఆడబిడ్డలు.
ముగ్గురా ఆడపిల్లకాయలా?
అవును నిజమే కా, నీ మాదిరి కాదు.
నిజమా? ఏ వాళ్ళు నువ్వు చెప్పిన వాళ్ళు పెళ్లి చేసుకున్నారు.
భలే మా ఈయన చేసుకో నువ్వు,
ఎవరు? నేనే చేసుకునేది ఆయన మా తాత
మా ఈయన చేసుకో
ఆయన లేకుండా శారీ మీద కూర్చున్నాడు, కింద పడిపోతాడు ఆయన.
అట్లా అని చెప్పినాను అనుకో, నేను చెప్పిన వాళ్ళు నా కూతుర్ని చేసుకున్నారు నీ మాదిరిగానా?
నీ కూతుర్లు చెప్పిన వాళ్ళు తలదించుకున్నట్లే
ఓహో,
మీ నాయన ఓ బాధ, నేను పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకున్నా ఆ మాదిరిగా నా కూతురు అట్టుగానైతే రైలు పట్టాల మీద బండ పెట్టేసింది నువ్వు.
పెళ్లి అసలు పోనీలే. కూతుర్లు కన్నావు, వాళ్ళకు మంచి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసినావు, వాళ్ళ బతుకు ఎట్టున్నది దాన్ని చెప్పు అటు చూద్దాం.
ఏం బాధలకు లక్షణంగా ఉండరు కా.
ఎట్లా?
ఎట్లా?
నా పెద్ద కూతుర్ని పెళ్లి పెత్తనం చేసి పొలం నేరకు ఆ పక్క ఇచ్చిన, ఆ పక్క పొలం నేరకు ఆ పక్క ఇస్తే వాని కళ్ళే లేవు.
పలమనేరు పక్క. కన్నులు లేవా? కన్నులు లేని చివరికి చేస్తారా?
అదే నీ మూర్ఖతనం అనేది.
ఎట్లా?
కళ్ళు లేని ఇచ్చినావనుకో, మన బిడ్డ ఏడ తిరుక్కున్నా కూడా అడిగేవాళ్ళే. ఈయన కళ్ళు కనపడదు కదా, ఏడన్నా బొమ్మ ఉంటే కూడా దాన్ని పట్టుకున్నట్టు పెళ్ళం అనుకుంటూ గుమ్మని అయిపోతాడు.
పోయి పోయి గుడ్డోడికి ఇచ్చినావు.
ఇచ్చిన ఇంకొకరికి ఇంకొక బిడ్డను వచ్చింది, నడి బిడ్డను వచ్చిందా, వాయి నొప్పులోనికి ఇచ్చిన.
పోనీ వాయి నొప్పులోడికి.
వానికి ఊర్ల గడ్డ కూర కొంచెం జాస్తి కోయి పోస్తుంది అనుకో, ఈ నొప్పులకు తనకు లోపల బిడ్షీట్ కప్పుకొని పనుకుంటాడు వాడు, ఆడు పనుకుంటాడు.
వాడు ఆడనే పనుకుంటాడు.
ఈ చిన్న బిడ్డను మాత్రం మంచోనికి ఇచ్చేసింది.
చిన్న పెట్టినావు వాడినన్నా మంచోనికి ఇచ్చేసినావు. వాడిని మంచోడు అంటే ఎవరేది? తపల వాడు అట్టోడా?
ఈ మారిగానే కుంటోనికి ఇచ్చేసిన.
కుంటోడికా? ఏమి వాడు మంచోడు కుంటోడికి ఇస్తే
ఏం మంచోడా, ఆస్తి అంతస్తు ఫుల్గా ఉందికా.
ఎట్లా అది?
అందులో మళ్ళీ ఏమనుకుంటే మన బిడ్డ ఏడన్నా తప్పు చేసి లేకపోతే తిరుక్కొని వస్తా ఉందనుకో, వీడు పరిగెత్తలేడు కదా, ఈడేనే ఉంటాడు అని చెప్పేసి చేసిన. ఓ నా కూతుర్లు పోయింటే ఏమో ఏమో,
ఏమి
మంగళవారం పోయినారు, శుక్రవారం తిరుక్కొని వచ్చేసినారు.
మళ్ళీ అమ్మగారింటికి వాళ్ళ బతికాడ జరుగుతుంది ఇప్పుడు.
ఏం జరిగింది? అడుగు పెట్టారో లేదో అత్తగారింట్లో ముగ్గురు మొగుళ్ళు ఎగిరి పడి చచ్చినారు. సరే ఇంటికి ఏడస్తా వచ్చేసింది. నేను ఏడస్తా కూర్చుంటప్పుడు నా పెద్ద కూతురు, నడుపు కూతురు, చిన్న కూతురు చేరి, నాయనా నువ్వు ఏంటికి దిగులు పడతావు, కొడుకైనా మేమే, ఆడబిడ్డలైనా మేమే, మేము చెడిపినామనుకోద్దు, మేము నిన్ను బాగా సాకుతాము, నిన్ను కూర్చొని పెట్టే సాకుతాము అని.
అంతే కదా, అంతే కదా. అందుకనే కంటే కూతుర్నే కనాలని చెప్పింది. కొడుకు అంటాడు అన్నమాట.
వాడు అన్నాడు, వాడి అమ్మ దుడ్డు లేదు.
మరేం చెప్తాడంటే నా పెళ్ళాము నా బిడ్డలు మా వాళ్ళు మాకైనారు.